దేవుని నామమునకు స్తోత్రములు. నాటి ధ్యానాంశము ఓబద్యా గ్రంథము ఇరవై ఒకటో వచనం. సీయోను కొండ మీద రక్షకులు పుట్టుదురు, అప్పుడు రాజ్యము యెహోవాది అగును. ఈ యొక్క వాక్యం నుండి మనము రెండు ప్రశ్నలు వేసుకుందామండి. పరువు పోకుండా ఉండాలని బ్రతుకుదామా, లేక పరిశుద్ధత పోకుండా ఉండాలని బ్రతుకుదామా? రెండు చాలా సందిగ్ధమైన ప్రశ్నలే. ఈ లోకంలో జనుల మధ్య ఉంటున్నాము కాబట్టి పరువు పోకూడదని అట్లా బ్రతకాలని మనము కోరుకుంటాము. అయితే పరువు పోయినా పర్వాలేదు, ప్రజల మధ్య ఎన్ని నిందలైనా పడగలను, కానీ నా దేవుని ఎదుట పరిశుద్ధంగా నిందారహితుడిగా ఉండాల్సింది అనే పరిశుద్ధతను కాపాడుకోవాలి కదా. వామ్మో, దేవుడు పరిస్థితి అర్థం చేసుకుంటాడు, ముందు పరువు పోకుండా ఉండాలి. ఈ రహస్యములో ఏకాంతంలో ఈ భయానక దుర్మార్గ నికృష్ట పాపిష్టి క్రూర పరిస్థితి తప్పించుకొనుటకు అవకాశములు లేక పాప నా కుమారుడు తప్పిపోయెను, నేను నేను అతనిని మరలా పవిత్రపరిచెదను అని దేవుడు అనుకుంటాళ్లే అనుకోవడానికి మనకి గ్యారంటీ లేదు కదండి. ఆదికాండము ముప్పై తొమ్మిదో అధ్యాయము ఐదో వచనంలో నుంచి మనం చూస్తే, అతడు తన ఇంటి మీదను అతనికి కలిగిన దాని అంతటి మీదను అతని విచారణకర్తగా నియమించిన కాలమున మొదలుకొని యెహోవా యోసేపు నిమిత్తము ఆ ఐగుప్తుని ఇంటిని ఆశీర్వదించెను. యెహోవా ఆశీర్వాదము ఇంటిలోనేమి పొలములోనేమి అతనికి కలిగిన సమస్తము మీద ఉండెను. అతడు తనకు కలిగినదంతా యోసేపు చేతి చేతికి అప్పగించి తాను ఆహారం తినుట తప్ప తనకేమీ ఉన్నదో లేదో విచారణగా విచారించవలసిన వాడు కాదు. యోసేపు సుందరుడును రూపవంతుడును ఉన్నాడు. అటు తర్వాత అతని యజమానిని భార్య యోసేపు మీద కన్నువేసి తనతో శయనించుమని చెప్పెను. అయితే అతడు ఒప్పక, నా యజమానుడు తనకు కలిగినదంతే నా చేతికి అప్పగించ అప్పగించెను కదా, నా వశమున తన ఇంటిలోనేమి ఉన్నదో అతడు తెలియదు. ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవరునూ లేరు. నీవును అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు. కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమానిని భార్యతో అనగా, ఆమె ఒప్పకుండా ఒప్పకుండప్పటికీ అప్పుడు ఆమె అతని వస్త్రం పట్టుకొని అతని శయనింపమని చెప్పగా, అతడు తన వస్త్రమును ఆమె చేతిని విడిచిపెట్టి తప్పించుకొని పారిపోయాను. ఇప్పుడు దేవుని వాక్యం అంటుంది, తప్పించుకుంటే నీవు మహారాజువే, శోధన తప్పించుకుంటే ప్రతిష్ఠింపబడిన కొండ మీద ఉంటాడు. ఇలాంటి సంక్లిష్ట స్థితిలో తప్పించుకున్న యోసేపు సీయోను కొండ మీద ఉండగలిగాడు. కీర్తన గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటి నాలుగు వచనములలో, అపహాసకులు కూర్చుండు చోటను అపహాసకులు కూర్చుండు చోట నుండి పారిపోవాలి, నిలవబడవద్దు, కూర్చోవద్దు అన్నాడు అక్కడ కీర్తనకారుడైన దావీదు. అయితే పారిపోమన్నాడు. పారిపోయిన వాడు ధన్యుడు. పారిపోయిన వాడు శోధనను శోధనను గెలి గెలవగలుగుతాడు. అయితే మన సిద్ధాంతం తప్పించుకున్న యోసేపు వలె తప్పించుకున్న సీయోను కొండ మీద ఉండాలి కదా. గెలవలేని వాడు పారిపోతాడు కదా. సింహం సింహము దూరంగా ఉన్నప్పుడు ఘీంకరించడం కాదు, సింహంలా ఉండాల. ఇక్కడ సింహంలా ఉండాలి. అట్రీతిగా ఉన్నప్పుడే యోసేపులాగా తప్పించుకోగలుగుతారు. సమూయేలు సమూయేలు వ్రాసిన రెండో గ్రంథము పదకొండో అధ్యాయం ఒకటో వచనం ప్రకారం దావీదు యెరూషలేములో నిలిచి ఉన్నాడట. మేడ మీద నిలిచాడు, చూడకూడని చూచాడు, మే మేడ మిద్ద మీద నుండి పడిపోయాడు. దావీదు బలహీనుడా కాదు కదా, ఎంతటి బలవంతుడో మనకి తెలుసు. రెండో సమూయేలు గ్రంథం పదిహేడో అధ్యాయము ఎనిమిదో వచనం నుంచి మనం చూసుకుంటే, నీ తండ్రియు అతని పక్షమున నున్నవారును మహాబలాఢ్యులనియు అడవిలో పిల్లలను పోగొట్టుకునిన ఎలుగుబంట్ల వంటి వారే రేగిన మనసుతో ఉన్నారని నీకు తెలియను. మరియు నీ తండ్రి యుద్ధమునందు ప్రవీణుడు, అతడు జనులలో జనులతో కూడా బస చేయుడు. అతడేదో ఒక గుహల యందు మరి ఏ స్థలమందు దాగి ఉండును. కాబట్టి నీ వారిలో కొందరు యుద్ధారంభమందు కూలగా చూచి జనులు వెంటనే ఆ సంగతిని బట్టి అబ్షాలోము పక్షమున వారు ఓడిపోయారని చెప్పుకొందరు. నీ తండ్రి మహాబలాఢ్యుడనియు అతని పక్షమున ధైర్యవంతులనియు ఇశ్రాయేలందరూ ఎరుగుదురు. కనుక సింహపు గుండె వంటి గుండె కలిగిన వాడు సైతము దిగులొందు దిగులు నొందుతారు నీ తండ్రి అయిన దావీదును చూచినవాడు. అంతటి బల బలవంతుడు కదా. దావీదు పేరు చెప్తే సింహపు గుండె వంటి గుండె కలిగిన వారే భయపడి చచ్చిపోతారట. ఏమనుకుంటున్నావు దావీదంటే? దావీదు యుద్ధమందు ప్రవీణుడు, శూరుడు, పరాక్రమశాలి, ఒంటరిగా గుహలలో అడవులలో నివసించగలిగిన వాడు. ఆ ఒంటరి స్థానంలో నేను ఒంటరి కానని, యేసు నా దగ్గర నా దగ్గర ఉన్నాడని ఎప్పుడు కూడా రాత్రింబగళ్ళ అడవిలో కూడా స్తుతించేవాడట. బాబోయ్, దావీదు స్థానం ఏంటి? నూట పంతొమ్మిదవ కీర్తనలో అంతా కూడా దావీదు యొక్క స్థానం గురించి, అంటే దావీదు ఏ విధంగా దేవునిని స్తుతించడం, ఆరాధించడం, పొగడడం, అంతటి శక్తిమంతుడు దేవునిలో కానీ మరి యుద్ధ ప్రవీణులుగా రాజుగా ఉన్నప్పుడు కానీ ఆయన బలం గురించి చెప్పాలంటే చాలా చరణాలు అందులో ఉన్నాయి. కానీ నూట పంతొమ్మిదవ అధ్యాయం నూట అరవై ఐదులో నేను తూలి తొట్టిల్లుటకు కారణం ఏమీ లేదు అని అంత ధైర్యంగా చెప్పగలిగాడు. ఎందుకు? అప్పుడు అసలుకి తప్పు చేయలేదు కదా. కానీ పాపం యుద్ధమందు నేను మిద్దె మీద నుండి ప మిద్దె మీద నుండి చూడగా చూడకూడనిది చూసినప్పుడు నేను ఓటి కొండవాడినైతిని అన్నాడు. మరి నూట రెండో అధ్యాయము రెండు ఆరో వచనములో పగడి కంటి వలె ఉన్నాను, గూడబాతి వలె ఉన్నాను, పాడైన స్థలములలో ఉన్నాను, ఒంటి ఒంటిగానున్న పిచ్చుక వలె ఉన్నాను అని పాపం చాలా బాధపడుతూ ఉన్నాడు. అదేవిధంగా కీర్తనల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పన్నెండవ వచనంలో నేను మరణమే స్మరణకు రాకున్న వాని వలె మరోబడి మరోబడి తిని ఓటి కుండవాడినైతిని అన్నాడు. అయితే ఇప్పటికి ముందు ఇప్పటి వరకు కూడా దావీదు నిండు కుండలాగా ఉన్నాడు. ఎప్పుడైతే ఆ యొక్క మిద్దె మీదకి ఎక్కి చూడ చూడకూడనిది చూశాడో అతను జారి పడిపోయి అతని నిండు కుండ మరి ఓటి కుండ అయిపోయిందంట. మనం ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి పరిస్థితుల్లో కూడా మరి దేవునిని క్షమించమని అడిగినప్పుడు దేవుడు కూడా దావీదు మహారాజుని సీయోను కొండ మీద నిలవబెట్టగలిగాడు. మనం ఎట్లా చెప్పగలుగుతామంటే ఒక్కసారే తప్పు చేశాడు, తప్పు చేశాడు, పాపం చేశాడు, కానీ అతను అంటాడు నా యొక్క పరుపుని నేను నా యొక్క కన్నీటితోటి తేల తేల చేస్తున్నానన్నాడు. అంటే అంతగా ఒక్క తప్పు చేసినందుకు అసలు రాత్రి పగళ్ళు కూడా నిద్ర లేకుండా కన్నీటితోటి దేవుని పాదాలు కడగగలిగాడు. అంత కల కడగలిగి నిత్యము నిత్యము కూడా అతను ప్రార్థన చేస్తూ నా తప్పిదం క్షమించు, ఇకెప్పుడు కూడా ఇటువంటి పాపము నాకు లోను కా లోను కానని అంతగా ప్రాధేయపడి దేవునిని మరి మొర్ర పెట్టుకున్నప్పుడు దేవుడు క్షమించాడు. ఆ విధముగా ఎట్లా ఇంకా దావీదు ఏం చేయగలిగాడంటే సాయంత్రం పూట అతను ప్రార్థన మానకుండా చేసేవాడట. ఎందుకు సాయంత్రం పూట ప్రార్థన మానకుండా చేయగలిగాడంటే అతడు చేసిన పాపం సాయంత్రం పూటే కదా. యుద్ధానికి వెళ్ళవలసిన ఆ సమయంలో యుద్ధానికి వెళ్ళకుండా యుద్ధానికి వెళ్లకుండా ఇంట్లో కూర్చొని, ఇంట్లో కూడా కూర్చోకుండా మిద్దె మీదకి ఎక్కినప్పుడు చూడకూడనిది చూసినప్పుడు అక్కడ నుంచి పడిపోయాడు కదా. అందుకని ఆ సాయంత్రం పూట అంటే అతనికి భయం వేసేదట ఇక అక్కడి నుంచి, అమ్మో ఇటువంటి సాయంత్రాలు ఇంకెప్పుడు నా జన్మలో రాకూడదు, నేను ఇంకెప్పుడు నా యొక్క సాయంత్రము అనేది నా దృష్టిలో ఉండకూడదు, ఎప్పుడు ఉదయకాలంలో సూర్య తేజస్సు వలె నేను ఉండాలి అని సాయంత్రం పూట ఎప్పుడు కూడా మానక ప్రార్థన చేసేవాడట. అందుకే దేవుడు మరలా క్షమించి అతనిని ఉన్నతమైన స్థానంలో ఉంచగలిగాడు దేవుడు. కాబట్టి మన ముందుండిన ఈ రెండు ప్రశ్నలలో మనకి తెలిసిన ప్రశ్నలే కాబట్టి ఇటువంటి ప్రశ్నలలో మనము పరువు పోకుండా ఉండాలని యోసేపు ఏ విధంగా పారిపోయాడో, పరిశుద్ధతను మరలా మరలా అతను పరిశుద్ధతను పొందుకోవడానికి ఏ విధంగా ఎంతగా ప్రార్థన చేయగలిగాడో దావీదుని యోసేపుని మన ముందు పెట్టినందుకు దేవునికి వేలాది స్తోత్రం. ఆమేన్.